అందరికీ హాయ్ అండి, welcome back to my channel Veenamurthy. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా దీపాలు వెలిగించేటప్పుడు కానీ టపాసులు కాల్చేటప్పుడు కానీ సేఫ్గా దీపావళి పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరిపైన కూడా మహాలక్ష్మి కటాక్షం లభించాలని మనస్ఫూర్తిగా ఆ దేవతని కోరుకుంటున్నాను. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే మనం ఇల్లుని బాగా అలంకరించుకోవాలి కదండి. ఈరోజు అయితే నేను లక్ష్మీదేవి దగ్గర అలంకరణ అయితే స్టార్ట్ చేశాను. సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకోవాలి కదా. అందరూ అయితే బొమ్మల కొలువు పెడతారు హైదరాబాద్లో, కానీ మాకు ఆ ఆచారం ఉందో లేదో కూడా తెలీదు. ఎందుకంటే మా అత్త ఇంటి సైడ్ ఎవ్వరు పెట్టరు అనమాట. సో నేను మాత్రం లక్ష్మీదేవి విగ్రహాన్ని అలంకరించుకొని లక్ష్మీ పూజ మాత్రం కంపల్సరీ చేసుకుంటున్నా. అంటే ఇది టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. సో అందుకోసమని చూస్తారు కదా, ఏదైనా సరే ఏ పండుగ వచ్చినా, దసరా కానీ దీపావళి కానీ ఏ పండుగ వచ్చినా ఫస్ట్ అయితే మ్యాండేటరీ అయితే బంతిపూలు కదండి. బంతిపూలు లేనిది ఎందుకు ఆ డెకరేషన్ కంప్లీట్ అయినట్టే అనిపించదు కదా. సో ఈరోజు అయితే బంతిపూలకైతే నార్మల్గా కాస్ట్ లేదు, రెండు వందల కేజీ అంట. సో అందుకోసమనే నేను పువ్వులతోనే అయితే ఎక్కువ అలంకరించలేకపోయినా ఇంకా కలర్స్ యూజ్ చేసిన అనమాట. ఏదైనా అలంకరణ అలంకరణే కదా, అందుకోసమని కలర్స్ యూజ్ చేస్తే ఏంటి అనేసి నా దగ్గర దగ్గర ఉన్న కలర్స్తోనైతే కంప్లీట్ చేశాను అనమాట. అది తర్వాత చూపిస్తా. ముందుగా ఇకైతే చూడండి, ఇక్కడ నేనైతే కొన్ని బంతి పూలు ఎక్స్ట్రా మిగిలిపోయిన గుమ్మానికి ఇంకా అమ్మవారి దగ్గర డెకరేషన్ చేసేసరికి ఇంకా అందుకోసమని ఆ పూలన్నీతోని రెక్కలతోని ఇంకా ఇలా అయితే డిజైన్ వేసుకున్నా. ఇంకా ఎక్కువ పువ్వులు లేవు కాబట్టి దాన్ని ఎక్కువ చేయలేకపోయినా. సో ఇంత చేస్తే ఏం బాగుంటుంది అనేసి కొంచెం క్రియేటివ్గా ఆలోచించి ఇంకా అర్థం కాక మళ్ళీ కిందికి వెళ్ళి ఆ ఆకులన్నీ పట్టుకొచ్చి ఇలా ఆకులతో కూడా డెకరేషన్ చేసిన. ఇంతకెంత ఎలా ఉంది, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇలా అయితే ఫినిష్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ మినిట్లో ఏంటో ఒక బంతిపువ్వు మాత్రం కూర్చోనంటే కూర్చోనని మారం వేసింది. ఇంక ఎలాగైనా సరే అది ఇది పెట్టి లాస్ట్కి కూర్చోబెట్టేసాను అనమాట. ఇప్పుడు చూడండి బాగుందా, డిజైన్ నచ్చిందా? నాకైతే బాగానే అనిపించింది. ఇంట్లో ముగ్గే కాదు, ఈరోజు ఇప్పుడు బయటి ముగ్గు కూడా చూపిస్తాను. కలర్స్ వేసానని చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది. ఫుల్ వీడియో కావాలంటే డిజైన్ వేసేటప్పుడు షార్ట్లో పెడతాను, చెక్ చేయండి. నాకైతే ఇంక అప్పుడే నా చిటితలు అయితే లేచిందనమాట. లేచి చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. నా చిటితలకైతే ఇంకా బాగా నచ్చిందంట. ఇంకా అమ్మ చాలా బాగా చేసావు, ఇంత తొందరగా చేసేసావా అనేసి అని ఉంది. కానీ నా బిడ్డ పడుకుని రెండున్నర గంటలు రెండున్నర గంటలో బయట లోపట ఇంకా డెకరేషన్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ని అయితే ఇంకా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ అంతా వంట చేశాను కాబట్టి మెస్సిగా అయిపోయింది కాబట్టి కడుక్కున్నాను. కడిగేసుకొని ఇంకా అలంకరించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే దీనిపైనే ప్రసాదం ఉండాలి కదా, అందుకే స్టవ్ పూజ చేసుకుందాం అనేసి ఇంకా బొట్లు పెట్టుకున్నా. తర్వాత అయితే నేను అన్నపూర్ణాదేవిని ఇక్కడ కూర్చోబెడతాను. ఎందుకంటే అన్నపూర్ణాదేవి ఎప్పుడూ నేను దేవుడి దగ్గరే పెడతాను. ఎందుకంటే నాన్ వెజ్ వండుతాం కదా, అందుకోసమని ఎక్కువగా నేను కిచెన్లో పెట్టను. ఏదైనా ఫెస్టివల్స్ టైం వచ్చినప్పుడు మాత్రమే అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెడతానమాట. ఇంకా అలా అమ్మవారికి ఆసనం స్టా పెట్టేసి ఇంకా స్టాండ్ లాంటిది పెట్టేసి అమ్మవారిని దానిపైన కూర్చోబెట్టాను. నా మనీ ప్లాంట్ ఎలా ఉందో చెప్పండి. ఇది కొత్త రోల్ అనమాట, నేను మొన్న కొన్నాను. సో అందుకోసమని పూజలో పెట్టాను అనమాట. ఇంకా యూస్ చేయలేదు, యూస్ చేయాలి. ఫస్ట్ అయితే పూజ చేయాలనేసి దాన్ని కడిగి పెట్టేసుకున్నా, రెడీగా ఉంది. ఇప్పుడు చట్నీలన్నీ దాంట్లోనే రుబ్బుతా. ఇలా పూలతోనైతే డెకరేషన్ చేసుకున్నా. ఇవైతే తెలుసు కదా గవ్వలు, అవన్నీ అమ్మవారికి ఇష్టం అనేసి చూపించడం మర్చిపోయాను, అందుకే చూపిస్తున్నా. ఇప్పుడైతే ఇంకా ప్రసాదానికి వచ్చేసిన అనమాట. ఇంకా ప్రసాదానికైతే నేను పాలతోని ఏదైనా సరే చేయాలని డిసైడ్ అయినా అనమాట. ఎందుకంటే అమ్మవారికి పాలతో నైవేద్యం పెడితే మంచిది కదా. సో అందుకోసమని రవ కేసరి చేస్తున్నా. ఇంకా అదైతేనే కొంచెం ఈజీగా అవుతుంది. నేను పది వంటలు అయితే ఏం చేసి పెట్టను. నైవేద్యం ఏదైనా సరే అమ్మవారికి చూపించడానికి మాత్రమే కదా చేస్తాం, తినేది మనమే కదా, వేస్ట్ చేయడం మంచిది కాదు అనేసి నేను చాలా కొద్దిగా చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఈ రవ్వ కేసరిని పెద్దగా ఇష్టంగా ఎవ్వరు తినరు, నేనే ఎక్కువ తినేది. ఎందుకంటే ఇంకా చేశాను కాబట్టి వదులుకోలేను, అందుకే తినేసాను అనమాట. నాకు ఒక్కదానికే సరిపోయేంత, అమ్మవారికి నాకు సరిపోయేంతగా చేసుకున్నాను. ఎందుకైనా సరే అమ్మవారికి చేసిన నైవేద్యం అనేది వేస్ట్ చేయడం అనేది మంచిది కాదు కాబట్టి నేను కొద్దిగంతనే వేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినా. నాకైతే ఈ జుంకాలు సెట్ అవ్వట్లేదు, అందుకనే ఐదారు జుంకాలు చేంజ్ చేసిన తర్వాత ఫైనల్లీ ఈ జుంకా అయితే సెట్ చేసుకున్నా. బాగున్నాయా నా జుంకాలు? ఉంటే కామెంట్ చేయండి. నా శారీ కూడా బాగుందా కామెంట్ చేయండి. ఇంకా పువ్వులు అవన్నీ అయితే అలంకరించుకున్నా కదా. ఇంకా మా వారైతే దీపాలు పెట్టడం స్టార్ట్ చేశారు. నేను ఏ ఏ పూజ చేసినా సరే కానీ మా ఆయనతోనే మొదలు పెట్టిస్తాను. ఎందుకంటే ఇంట్లో మగవారు దీపారాధన చేస్తే చాలా మంచిది కదా. ఏదైనా సరే మనం చేసే పుణ్యం మనకు మాత్రమే దక్కుతుంది. అదే హస్బెండ్ చేతితో చేయిస్తే పిల్లలకి, మనందరికీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ దక్కుతుంది అనమాట ఆ పుణ్యం అనేది. సో ఇక్కడైతే మా ఆయన అక్కడ పూజ చేస్తున్నా అనేసి నేను ఇక్కడ అన్నపూర్ణదేవికి అయితే నేనే పూజ చేస్తున్నా. ఇంకా అమ్మవారికి దీపం వెలిగించి ఇంకా నైవేద్యం సమర్పించి ధూపం ధూపం చూపించాను అనమాట. నాకైతే ఇక్కడ చాలా బాగా అనిపించింది అన్నపూర్ణాదేవి. ఇలా నైవేద్యం పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి శ్లోకం చదువుకొని ఇంకా అమ్మవారికి ధూపం చూపిస్తున్నా అనమాట. చూడడానికి చాలా బాగుంది కదా, వెలుతురు చాలా తక్కువ ఉంది, దీపం అయితే మస్తుగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది ఇక్కడ. ఇప్పుడు కంప్లీట్గా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అన్ని దీపాలు అయితే వెలిగించేసినాం. ఇంకా మా వారైతే ఇంకా మంత్రాలన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా హారతి తీసుకున్న తర్వాత బయట దీపాలు పెట్టేయడమే. అందుకోసమని నేను బయట దీపాల కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా దీపాలు పెట్టినాక నా ముగ్గు ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.